N99 న్యూస్కి స్వాగతం. ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలంలోని కేంద్రంలోని ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఎంఆర్ఓ ఆఫీస్ మీదుగా ఏనుకూరు ప్రధాన కూడల వరకు నిర్వహించారు. ఈ నెల 24న జరిగిన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పోలీస్ వర్గాలు అడ్డుకుని ఆశా వర్కర్లను అరెస్ట్ చేయడం పట్ల ఈ రోజు నిరసన. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి ఏర్పుల రాములు మాట్లాడుతూ ఆశా వర్కర్లు అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదని, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఇస్తానన్న 18,000 రూపాయల వేతనం ఇవ్వాలని అడుగుతుంటే ప్రభుత్వం నిరంకుశంగా ఈ ప్రభుత్వం వ్యవహరించడం సరైనది కాదని ఆయన అన్నారు. ఈ రాష్ట్రంలోని ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంఘటిత అసంఘటిత స్కీమ్ వర్కర్ల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తుందని, ఎక్కడెక్కడ నిర్బంధిస్తుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో ప్రజా సమస్యలు తెలుపుకునే హక్కు కూడా లేకుండా పోయిందని ఆయన అన్నారు. ఈ రాష్ట్రంలోని ఆశా వర్కర్లు శాంతియుతంగా తమ తమ సమస్యలు పరిష్కరించాలని కమిషనర్ను కలవడానికి చలో హైదరాబాద్ నిర్వహిస్తుంటే ప్రభుత్వం నిర్బంధకాండను ప్రయోగించడం సరైన పద్ధతి కాదని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆశా వర్కర్స్ జిల్లా కార్యదర్శి బానోతు అమల, ఇనపనూరి అనురాధ, రజిత, లక్ష్మి, రమణమ్మ, మౌనిక, భవానీ, జ్యోతి, అరుణ, నాగమణి, విజయ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత అమలు చేయాలి. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి ఖండించండి. అక్రమ అరెస్టులు ఖండించండి. అక్రమ అరెస్టులు ఖండించండి. అక్రమ అరెస్టులు. వర్కర్ల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ఆశా వర్కర్ల పట్ల.